Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారికి ఆయన సిద్ధపరిచినవంట మనుషుల కంటికి కనబడట్లేదంట, వారి చెవికి వినబడట్లేదంట, వారి హృదయానికి గోచరం కావట్లేదంట. నిజమే, ఎంతోమంది ఆయన్ని ప్రేమించేటువంటి వారి కొరకు దేవుడు ఎన్నో సిద్ధపరిచాడండి. అయితే వాటిని గ్రహించలేకే వారు ఇంకా నిరాశతో ఉంటున్నారు, నిస్పృహతో ఉంటున్నారు. ఆయన ఏమేమి దాచిపెట్టాడో వాటిని చూడలేకపోతూ ఉన్నారండి. వారి కంటికి కనబడట్లేదు, చెవికి వినబడట్లేదు, హృదయానికి గోచరం కావట్లేదు, వారికి అర్థం కావట్లేదు. ఎంతగా వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా మన కొరకు దేవుడు ఎన్నో సిద్ధపరిచాడు, ఎన్నో దాచించాడు అని వారు గ్రహించలేక, నాకు ఏ మేలుంది, నాకు ఏమి సంతోషం ఉంది, నాకు ఏం ఆనందం ఉంది అని వారు నిరాశతోనే వారి యొక్క బ్రతుకుల్లో ముందుకి సాగుతున్నారండి. కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది కదా, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. ఆయన ఏం సిద్ధపరుస్తూ ఉన్నాడు అని అంటే, ఆయన ప్రేమించే వారికి, ఆయన ప్రేమించేవారు ఎవరంటే మొట్టమొదటిగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారని అర్థం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తుంటారో వారు వారిని దేవుడు ఏం చేస్తాడంటే ప్రేమిస్తాడు. మనం కూడా దేవుని ప్రేమిస్తున్నామని ఆయన నమ్ముతూ ఉంటాడు. మనం భయభక్తులు లేకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నేను ప్రేమిస్తున్నానయ్యా అంటే మనం నిజంగా ఆయన్ని ప్రేమించినట్లు కాదండి. ఇప్పుడు రాయబడింది కదా, దేవుడు తన్ను ప్రేమించే వారి కొరకు, ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారో దేవుని ఎడల వారి కొరకు ఏమి సిద్ధపరుస్తున్నాడంటే మేలును సిద్ధపరుస్తున్నాడంట. ఆయన దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పది అంటున్నాడు. అంతేకాకుండా నరుల ఎదుట ఆయన ఆశ్రయించే వారి కొరకు ఆయన సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. ఈనాడు ఎంతో మంది వారి యొక్క అవసరతలకు నిమిత్తమై, వారి యొక్క వారి యొక్క సమస్యల నిమిత్తమై ప్రభువుని ఆశ్రయించే వారిగా ఉంటున్నారండి. నరుల ఎదుట ఎవరైతే నన్ను నమ్ముకుంటారో, నన్ను ఆశ్రయిస్తూ ఉంటారో, కొంతమంది వారేమనుకుంటారో వీరేమనుకుంటారో అని దేవుణ్ణి ఆశ్రయించలేని వారుగా ఉంటున్నారండి. కానీ కొంతమంది అయితే ధైర్యంతో ఆయన కృపాసనం దగ్గరకు వచ్చి ఆయన ఆశ్రయించి ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు వాళ్ళు పొందుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. ఎంతో మంది సంతానం ఆలస్యమై కొదువుగా ఉంటే వారి వారి జీవితంలో నాకు ఈ మేలు కొదువుగా ఉందయ్యా అని ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి సంతానాన్ని పొందుకున్న వారు ఎంతో మంది ఉన్నారండి. ఎంతో మంది ఉద్యోగాల నిమిత్తమై ఎదురు చూస్తూ, అయ్యా నాకు ఈ యొక్క మేలు కొదువుగా ఉంది, నాకు సహాయం చేయని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు వారి కొరకు ఆయన దాచిపెట్టిన సిద్ధపరిచినటువంటి ఆ ఉద్యోగాల్ని పొందుకొని ప్రభువుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆయన యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన ముందుగానే ఏమి కావాలో సిద్ధపరుస్తూ ఉంటాడండి. తల్లిదండ్రులుగా మనమే మన బిడ్డలు భవిష్యత్తులో రేపటి దినం కొరకు వారు ఎదుర్కోకుండా మనం ఏం చేస్తుంటాం, రేపు వాళ్ళకి ఏమి కావాలి అనేది ఈ రోజే మనకి మనం ఏం చేస్తూ ఉంటామంటే సిద్ధపరుస్తూ ఉంటాం కదా. అయితే ఆ బిడ్డలకి అది అవగాహన ఉండదు. కానీ ఎవరైతే గ్రహించగలుగుతారో వారు దేవుని యందు నమ్మకం ఉంచుతారండి. దేవుని యందు నమ్మకం ఉంచుతారు. ఇంకా ఆయన మన కొరకు ఏమేమి సిద్ధపరిచాడంటే మత్తయి సువార్తలో రాయబడి ఉంది కదా, మనిషి కుమారుడు దూతలతో పాటు వచ్చేటప్పుడు మరి గొర్రెలనే గుంపు, మేకలనే గుంపుగా మనుషుల్ని కొన్ని రెండు గుంపులుగా ఆయన విభజిస్తూ ఉంటాడంట. ఎవరైతే ఆయన మాట వింటారో వారిని ఒక గుంపు, ఎవరైతే ఆ వారిష్టానుసారంగా వారు బ్రతుకుతారో వారిని ఒక గుంపుగా ఆయన చేసినప్పుడు కుడివైపున ఉన్నటువంటి గుంపుతో ఆయన అంటూ ఉంటాడు కదా, దే నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా మీరు లోపలికి రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును మీరు స్వతంత్రించుకోనండి అంటున్నాడు. హల్లెలూయా. మన కొరకు ఏమి సిద్ధపరిచాడంట ఆయన? రాజ్యమును సిద్ధపరిచాడంట. పరలోక రాజ్యాన్ని మన కొరకు ఆయన సిద్ధపరిచాడంట. ఆయన చేత ఆశీర్వదించబడిన వారులారా, మన తండ్రి మన కొరకు ముందుగానే సిద్ధపరుస్తూ ఉన్నాడండి గొప్ప సంతోషాన్ని, గొప్ప ఆనందాన్ని. అయితే అక్కడ ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, కొంతమంది ప్రజలకి ఇది అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు, అర్థం కాక దాని మేలులు పొందలేక దాన్ని గ్రహించలేక జీవిస్తూ ఉన్నారండి. ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఆయన నీ కొరకు మేలు దాచి ఉంచాడంట. ఆయన నీ కొరకు ఏది కొదువుగా ఉంటే అది నీ కొరకు దాచి ఉంచాడంట. చూడండి, ఒక్కొక్కరి కుటుంబాల్లో ఒక్కొక్క అవసరత కదా. ఒక్కొక్కరికి సంతానం కొదువుగా ఉంటుంది, ఒక్కొక్కరికి ఆర్థికంగా సమస్యలు, అప్పుల సమస్యలు, కొంతమందికి కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు, కొంతమంది బిడ్డలు మాట విననితనం, ఇలా ఈ రీతిగా ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క అవసరత, ఒక్కొక్క కొదువు కలిగి ఉన్నారు. తండ్రికి తెలుసు ఎవరికి ఏ మేలు చేయాలో, ఏ మేలు ఆయన సిద్ధపరచ సిద్ధపరచాలో ఆయనకి తెలుసు. నీవు ఏ విషయంలో నువ్వు చింతిస్తున్నావో, ఏ విషయంలో నువ్వు కొరతగా బాధపడుతున్నావో ఆ విషయంలోనే నీ కొరకు కావలసినటువంటి ఈవుల్ని, నీకు కావలసినటువంటి అవసరతని ఆయన తీర్చడానికి సిద్ధపరుస్తూ ఉన్నాడండి. ఆ మాట ఏందో నువ్వు విశ్వాసం ఉంచగలిగితే గనక ఆయన ఏదైతే సిద్ధపరుస్తూ ఉన్నాడో ఆయన సిద్ధపరిచింది నీ కంటికి కనబడిద్దంట, నీ చెవికి వినబడిద్దంట, నీ హృదయానికి గోచరం అయిద్దంట. అంతకు ముందు వరకు నీకేమవుదంటే దాని అర్థం కాదండి. మరి హాగరు కూడా తన యొక్క బిడ్డ ఏడుస్తూ ఉన్నాడు, కన్నీటితో దుఃఖంతో ఉన్నాడు. ఆ సమయంలో నా బిడ్డ ఏడుస్తూ ఉన్నాడు, నా బిడ్డ పరిస్థితి ఏంటి, ఇంకా నా బిడ్డ చావు నేను చూడలేను అనుకొని ఆ బిడ్డను అలాగా అక్కడ పడేసి ఒక వింటివేత దూరం వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉందంట. అప్పుడు ప్రభువు చూసి, ఎందుకమ్మా ఏడుస్తూ ఉన్నావు, మరి అక్కడే వాటర్ ఉన్నాయి చూడు అని ఆమెకి ఏది ఏది అవసరత ఉందో, తన కుమారుడికి దాహానికి నీరు అయిపోయినాయి, అరణ్యంలో ఉంది, ఏమీ లేవు. అయితే దేవుడు ఏం చూపించాడండి, అక్కడ ఉన్నటువంటి ఆ నీరుని చూపించినప్పుడు ఆమె వెంటనే చూసి ఆ నీటిని తీసుకొచ్చి తన కుమారుడికి త్రాగించినప్పుడు ఆ కుమారుడు బ్రతికాడు. అంతేకాకుండా ఎంతగా దేవుడు తన కుమారుణ్ణి ఆశీర్వదించాడు. హల్లెలూయా. అక్కడ ఏదో ఏదో మేలు తీసుకొచ్చి ఇవ్వడం కాదు కదా. మనుషులమైతే కొన్నిసార్లు వాళ్ళకి ఒకటి ఒకటి అవసరత అయితే ఇంకోటి ఇస్తూ ఉంటాం, మనకు అర్థం కాదు కదా వాళ్ళకి ఏ అవసరత ఉందో. కానీ దేవునికి అన్నీ తెలుసు, ఎవరికి ఏ అవసరత ఉంది, ఎవరికి ఏ ఏ యొక్క కొరత ఉంది ఆయనకి తెలుసండి. ఒక విధవరాలైతే తన యొక్క బిడ్డతో పాటు మరి ఒకే ఒక అప్పం చేసుకోవడానికి ఉందంట, రెండే రెండు రొట్టెలు చేసుకోవడానికి పిండి ఉందంట. ఆ సేవకు తండ్రికి దేవాది దేవునికి తెలుసండి, ఆ రొట్టె అయిపోతే, ఆ పిండి అయిపోతే ఇంకా వాళ్ళు మరణిస్తారని సేవకునికి ఆ ఇంటికి పంపించి సేవకునికి పోషిస్తూ ఉంటే వీరు దీవించబడతారు, వీరు సమృద్ధి కలిగి బ్రతుకుతారని ఏదైతే తనకు కొదువుగా ఉందో ఆ కొదువులో ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సేవకుని ఆ ఆ ఇంటికి పోషణ నిమిత్తమే కొద్ది దినాలు ఆమె ఇంట్లో నువ్వు పోషించబడతావు, అక్కడికి వెళ్ళి ఉండని సేవకుని పంపించాడండి. వేరే విషయంలో మరి దేవుడు సహాయం చేయొచ్చు కదా, అలా సహాయం చేస్తే మరి ఆమెకి సంతృప్తి కదా కలగదు కదండి. మనకి ఏది అవసరత ఉందో ఆ అవసరతలోనే దేవుడు మనల్ని సంతృప్తి పరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు నువ్వు హృదయపూర్వకంగా నమ్మి భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన నీ కొరకు సిద్ధపరిచినవి నువ్వు చూడగలుగుతావు. ఒకవేళ నువ్వు ఇంకా భయభక్తులు కలిగి జీవించకపోతే ఆయన సిద్ధపరిచినవి నీ కంటికి కనబడవు, నీ హృదయానికి గోచరం కావు, నీ చెవికి వినబడవు. అంతేకాకుండా వాటిని నువ్వు అనుభవించలేవు కూడా. ఎప్పుడైతే భయభక్తులు కలిగి జీవిస్తామో మనం వాటన్ని చూస్తాం, గ్రహిస్తాం, వింటాం. అంత మాత్రమే కాదు కానీ ఆ మేలుని, ఆ సిద్ధపరిచినవి మనం అనుభవిస్తాం. హల్లెలూయా. ఈ మాటల ప్రకారంగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. దేవుడు తను ప్రేమించే వారికి ఏవి సిద్ధపరిచినవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కాదంటున్నావు. నిజమే అయ్యా, ఇంకా ఎంతో మంది అట్టి స్థితిలో జీవిస్తున్నారేమో. నీ యందు భయభక్తులు కలిగి నీవు దాచి ఉంచిన మేలు చూచినట్లుగా, నువ్వు మా కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకున్నట్లుగా మా అందరికీ కూడా నాయన చక్కటి జ్ఞానాత్మను దయచేయండి. నీ యందు భయభక్తులు కలిగి జీవించి మా కొరకు నువ్వు సిద్ధపరుస్తున్నావు, మేలు సిద్ధపరుస్తున్నావు, మేలుని ఇస్తున్నావు అని విశ్వాసంతో సంతోషంతో నిన్ను వెంబడిస్తూ నిన్ను స్తుతిస్తూ మేము మేలు అనుభవించడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.